Hi friends, welcome back to Poornima family channel. ఈరోజు ఒక మంచి విషయం అయితే మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే చేస్తున్నానండి. అదేంటంటే ఈ మధ్యకాలంలోనే మనకి, ఈ మధ్యకాలమే కాదండి, అసలు ఒక స్మార్ట్ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి అసలు మనకి ఏదైనా ఎక్కడికైనా ఊర్లు వెళ్ళాలన్నా, ఎక్కడికైనా ఏదైనా వెళ్ళాలంటే మనకి ముందుగా గుర్తొచ్చేది దారి తెలియకపోతే గూగుల్ మ్యాప్ అనమాట. ప్రతి ఒక్కరూ ఈ గూగుల్ మ్యాప్ని బాగా ఫాలో అయిపోయి అది ఒక ట్రెండింగ్ అయిపోయింది. ఏ విధంగా అంటే ఇప్పుడు చాలా వరకు వైరల్ అవుతుంది ఈ న్యూస్, దానికోసమే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలోని అలాగా గూగుల్ మ్యాప్ పెట్టుకొని అది రాంగ్ అడ్రస్ చూపించి చాలా రకాల ఫేస్ అయితే చేశారు. డైరెక్ట్గా సముద్రం దగ్గరికి అయితే వెళ్ళిపోయిందనమాట అది చూపించింది మ్యాప్. అంటే ఒక్కొక్కసారి గూగుల్ మ్యాప్ కూడా చాలా రాంగ్ వే అయితే చూపిస్తుందని చెప్పేసి అది ప్రూఫ్ చేశారు. మనం చాలా వరకు టెక్నాలజీని యూజ్ చేసుకుంటాం, కానీ అది ఒక్కొక్కసారి మన దారిని కూడా చాలా తప్పుదోవ అయితే తొక్కిస్తూ ఉంటుంది. అది ఎగ్జాంపుల్గా ఈ గూగుల్ మ్యాప్ అనమాట. నాకైతే మ్యాక్సిమం ఇది పగలైతే జరగదండి, అది కేవలం రాత్రులు అయితే జరుగుతుంది. ఎందుకంటే చీకటి టైంలోనే మనకి దారి అయితే తెలియదు కదా, కంపల్సరీగా మ్యాప్ అయితే పెట్టుకొని వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు ముంబైలోనైతే ఈ సంఘటన అయితే జరిగిందనమాట. ఇప్పుడు దగ్గర ఒక 4-5 వార్తలు అయితే విన్నాను, అయితే మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే చేస్తున్నాను. ఆ వే వెళ్తున్నప్పుడు అది మ్యాప్ ఇంకా చివరి ఎండింగ్ వరకు ఇంకా చూసేసరికి అక్కడ చీకట్లో అయితే ఏం కనిపించలేదు. ఇంకా బ్రిడ్జ్ మీద నుంచి కిందకైతే పడిపోయారు. అక్కడ బ్రిడ్జ్ అయితే అడ్డుగా ఉంది, అందు మీద నుంచి పడిపోయిన వాళ్ళు ఒకరైతే, సముద్రం అంచు వరకు అయితే వెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది. అలాగా రకరకాలుగా చూపిస్తుందండి గూగుల్ మ్యాప్ అనేది. దీన్ని ఎగ్జాంపుల్గా చేసుకొని నాకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ అయితే ఉంది గూగుల్ మ్యాప్. నేను కూడా మ్యాక్సిమము ఏదైనా మనకి తెలియలేని రూటు, ఎవరైనా అంతేనండి, తెలియలేని రూటు కంపల్సరిగా గూగుల్ మ్యాప్ అయితే పెట్టుకుంటాము. అప్పుడు రోజుల్లో అయితే చక్కగా అడ్రస్ ఎక్కడ ఎక్కడ అని అందరినీ కనుక్కొని వెళ్తే తెలిసిపోయేది. ఇప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. అందువల్ల ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, మన చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటే కంపల్సరిగా గూగుల్ మ్యాప్ అయితే పెట్టేస్తూ ఉంటారు. నేనైతే ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే చేస్తున్నాను. నేను దగ్గర కరోనా ముందండి, కరోనా ముందైతే మేము బెంగళూరు అయితే వెళ్ళాము. వెళ్ళినప్పుడు అక్కడ చాలా సిల్లీగా అయితే జరిగింది. సేమ్ ఇదే సిచ్యువేషన్ నాకు అప్పుడు గుర్తొచ్చిందనమాట, మాకు జరిగింది కదా ఇలాగా అని చెప్పేసి. మేము ఏం చేసామంటే, మాకు బెంగళూరు అయితే వెళ్ళాం కదా, ఓయో రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాము. అయితే అక్కడి నుంచి ట్రావెల్ చేయాలి. నైట్ 10 అయిపోయిందండి. మేము అక్కడ స్టేషన్లో అయితే దిగి అక్కడి నుంచి మేము ఓయో రూమ్కి అయితే పెట్టుకోవాలి, వెళ్ళాలి. బుక్ చేస్తాం ఆల్రెడీ. ఆ అడ్రస్ లొకేషన్ ఇచ్చారు కదా, ఆ లొకేషన్కి మ్యాప్ పెట్టేస్తే వెళ్ళిపోతామని చెప్పేసి ట్రావెల్స్ బుక్ చేసుకున్నాము. చక్కగా కార్లో అయితే వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోయేటప్పుడు సడన్గా ఏం జరిగిందంటే 10 అవుతుంది, 11 అవుతుంది, అడ్రస్ ఎక్కడా దొరకట్లేదు. రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ అని చెప్తుంది. అన్ని సందులు అక్కడికక్కడే అలా తిరుగుతున్నాము. ఎక్కడ మాకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే కనిపించలేదు. తిరిగాం తిరిగాం, దగ్గర 2.5 అవర్స్ పైనే అయ్యిందండి. ఇంకా 3 అవర్స్ మాకు అర్థమైపోయింది ఏదో తేడా కొడుతుందని చెప్పేసి దగ్గర 12:31 అయితే అవుతుంది. 10 నుంచి సెర్చ్ చేస్తే 1 అయ్యేసరికి ఇంకా ఇదేదో తేడాగా ఉంది, మేము ఇంకా భరించలేము, నిద్ర ఒకటి వచ్చేస్తుంది అని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇంకా సడన్గా ఏం జరిగిందంటే అక్కడ మ్యాప్ మిస్టేకా మా మిస్టేకా అనేది అర్థం అవ్వలేదు, కానీ మ్యాప్ అయితే అక్కడికక్కడ అలా తిప్పి చూపించేసింది. ఎగ్జాక్ట్ లొకేషన్ అని ఇంకా ఆపేస్తే ప్రాబ్లం లేదు, అలా చెప్పలేదు. ఇది టర్న్ కొట్టండి, అది టర్న్ కొట్టండి అని మనకు అలా చెప్పేస్తూ ఉంటుంది. మనం అలా చేసేస్తూ ఉంటాము. అన్ని రూట్లు తిరిగేసాము. తిరిగి తిరిగి చివరికి ఏం జరిగిందంటే ఆ ఓయో రూము, ఈ మధ్యకాలంలోని ఓయో రూమ్స్ కూడా నా బోర్డు అయితే పెట్టట్లేదండి, అన్అఫీషియల్గా నడుపుతున్నారో మరి ఏంటో మరి. ఓయో అనేది చక్కగా రెడ్ కలర్లోని ఓయో అని ఉంటుంది. కొన్ని కొన్ని అలా లేవు. కొంతమందికి తెలిసే ఉండొచ్చు, కొంతమందికి తెలియపోయి ఉండొచ్చు. నా వరకు అయితే అప్పుడు మాకైతే తెలియలేదు. అప్పుడు ఏం జరిగిందంటే అక్కడ ఓయో రూమ్ అనేది బయట ఒక బర్డ్ నెస్ట్ లాగా పెట్టారండి బయట హ్యాంగింగ్లోని. అదే సిగ్నల్ అంట, అదే సింబల్, అది ఓయో రూమ్ అని చెప్పేసి. అది మాకు తెలియక అసలు ఓయో బోర్డు ఎక్కడా కనిపించలేదు. ఇదేమో ఇలా తిప్పుతుంది మ్యాప్, రైట్ అంటుంది లెఫ్ట్ అంటుంది అని అలా తిరుగుతూనే ఉన్నాం తప్ప మాకు అసలు ఎగ్జాక్ట్ లొకేషన్ తెలియలేదు. ఫైనల్గా మాకు ఎలాగైతే ఇంకా మేము రీచ్ అవ్వలేదని చెప్పేసి ఆ ఓయో రూమ్ అతనే మాకు తిరిగి కాల్ చేశారనమాట. మీరు అసలు ఎక్కడ ఉన్నారు, ఏంటి అడ్రస్ అని చెప్పేసి అనేసరికి మేము ఎగ్జాక్ట్ లొకేషన్లోనే ఉన్నాము. అతను బయటకు వచ్చి చూసేసరికి అలా జరిగిందండి. అక్కడ మ్యాప్ తప్పు ఉన్నది, మ్యాప్ అలాగే తిప్పుతూ ఉన్నది మమ్మల్ని, అసలు ఎగ్జాక్ట్ లొకేషన్లో ఆపకుండా. అలాగే ఆ ఓయో రూమ్ అతను కూడా మనకి ఓయో బోర్డు లేకుండా అలాగే నెస్ట్ పెట్టి మమ్మల్ని బాగా బకరా అయితే చేశారనమాట. నైట్ 1 అయ్యింది, చాలా ఇరిటేషన్ అయితే వచ్చింది. అలాగా ఈ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవడానికి అయితే ఈ వీడియో అయితే చేశాను. అందువల్ల గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి అని అంటే ఉన్నాయి, అంతవరకే, ఎక్కువగా నమ్మకండి. మనకి పగలు కంపల్సరీగా మనకి రూట్ అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. నైట్ టైం జర్నీ చేసే వాళ్ళకి కంపల్సరీగా గూగుల్ మ్యాప్ అవసరం పడుతుంది. అందువల్ల వాళ్ళైతే ఉపయోగించుకుంటారు. అప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, మనం ఏ రూట్లో వెళ్తున్నాము, ఎక్కడ డెస్టినేషన్ అవుతుంది అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ చాలా వరకు ఇలాంటి యాక్సిడెంట్లు అయితే జరుగుతున్నాయి గూగుల్ మ్యాప్ వల్ల. మరి అది మ్యాప్ తప్ప ఏంటనేది మనకైతే తెలియదు. మీరేమనుకుంటున్నారనేది కామెంట్ చేయండి. అలాగే మీకు ఇలాంటి గూగుల్ మ్యాప్ WrongDirection ఇచ్చిందా అనే ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.